Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసాకు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఈరోజు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి అయితే వెళ్తున్నారు. ఇక ఆయన ఢిల్లీకి వెళ్ళి అక్కడ మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల గురించి చర్చించి రాష్ట్రానికి సాయాన్ని అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఇక అక్కడ ఆయన చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు రావాల్సినటువంటి మనకు rythu bharosa పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇక ఆయన ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత కేబినెట్ భేటీ కూడా ఉంటుందని మనకు వర్గాలు అయితే చెబుతున్నటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో రైతు రైతు బంధు స్థానంలో మనకు rythu bharosa పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ఆ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వ సాయాన్ని అయితే అందించబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. కాబట్టి ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తున్నారు, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఇక పంటలు వేస్తేనే డబ్బులు జమ చేస్తారా లేకపోతే మరేంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉందండి, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారం అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా ఈ వీడియో కింద మనకు షేర్ బటన్ కూడా ఉందండి. అంటే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోనైతే షేర్ చేయొచ్చు. మీరు షేర్ చేస్తే మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మన ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa అనే పథకాన్ని తీసుకొస్తాం. ఈ rythu bharosa పథకం ద్వారా సంవత్సరానికి ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో లాగా ఎన్ని ఎకరాలున్నా ఇవ్వం, కానీ కేవలం భూస్వాములకు ఎందుకు ఈ rythu bharosa అని కేవలం మనకు చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ ప్రభుత్వ సాయాన్ని అందిస్తామని, ప్రభుత్వం నుంచి వానాకాలం మరియు యాసంగి సీజన్లో పెట్టుబడి సాయాన్ని అందిస్తామని కూడా ఆయన గతంలో చెప్పడం అయితే జరిగింది. ఇక ఆయన అనుకున్నట్లుగానే ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఇక ఈ డబ్బులన్నీ కూడా విడుదల చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు చేశారు. ఇక దీనికంటే ముందే నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎట్లంటే గతంలో మనకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే విడుదల చేసేవారనమాట కేంద్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికైతే మనకు పదిహేడు విడతల డబ్బులు అయితే జమ అయి ఉన్నింది. ఇక పద్దెనిమిదో విడత డబ్బులను అయితే నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు అయితే మనకు విడుదలైతే చేశారండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఎవరైతే ఈ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఒకరోజు కాదండి, పది రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు, మాకు ఇంకా ఈ డబ్బులు జమ కాలేదని. తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఈ డబ్బులు జమ అవడమే కాకుండా మీరు ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకుంటే కూడా మీకు ఈకేవైసీ చేసుకున్న రెండు లేదా మూడు గంటల లోపు మీకు ఏదైనా గతంలో పదిహేనో విడత కానీ పదహారో విడత కానీ పదిహేడు విడత డబ్బులు కానీ జమ కాకుండా ఉంటే మీకు తప్పకుండా ఈ అన్ని విడతల డబ్బులను కూడా ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి నిన్నటి రోజునైతే దాదాపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. తప్పకుండా మీరందరూ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులను అయితే తీసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతోనే కాకుండా మిగిలినటువంటి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఈ యొక్క rythu bharosa, అంటే గతంలో రైతు బంధు అనమాట, ఇప్పుడు rythu bharosa. ఈ rythu bharosa పథకానికి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక మన సీఎం గారు ఢిల్లీ అయితే వెళ్తున్నారు. ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రజాపాలనలో కొన్ని లక్షల మంది ఈ యొక్క పథకానికి అయితే దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా కూడా దరఖాస్తులు చాలామంది చేసుకున్నారు. అంతేకాకుండా గతంలో రైతు బంధు డబ్బులు పొందుతున్న రైతులు కూడా కొన్ని లక్షల మంది ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు అయితే మనకు డబ్బులు అయితే మనకు పడుతూ ఉన్నాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే మనకు జమ చేయబోతున్నారు. ఇక ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు దాదాపు ఇంకా కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయలేకపోయింది. ఇక నిధుల కొరత వల్ల అయితే మనకి డబ్బులు జమ కాలేదని కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసిందండి. ఇక అన్నీ కూడా పూర్తి చేసుకుని ఇక నిధుల సమకూర్చే పనులు అయితే మనకు ప్రభుత్వం అయితే ఉందన్నమాట.
ఈ నిధులన్నీ సమకూరిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ rythu bharosa పథకం ద్వారా కూడా నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. మీకు ఈ డబ్బులు రావాలంటే మీరు నేను చెప్పినట్లు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం అందించే డబ్బులు రావాలన్నా అలాగే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు రావాలన్నా కూడా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలండి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ పట్ల అశ్రద్ధ చేయకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. నేరుగా మీకు ప్రభుత్వ సాయం అనేది మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి నేరుగా వచ్చి జమ కావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. రైతు బంధు, rythu bharosa, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు మీ మన ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. చాలా మంది రైతులు అయితే చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారన్న ఎంతో కష్టపడి మీకోసం ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. అలాగే మీ సపోర్ట్ కోసం నేను ఎదురు చూస్తున్నాను. తప్పకుండా హెల్ప్ చేయండి. ఇది ప్రజెంట్ అప్డేటు rythu bharosa పథకానికి సంబంధించి.